Audio Jungle.
Nirmal పట్టణ శివారులోని గండిరామన్న క్షేత్రంలో గురువారం నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిర్మల్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీహరిరావు హాజరై నిత్యాన్నదాన ప్రచార ఫ్లెక్సీని ఆవిష్కరించారు. అనంతరం భక్తులతో కలిసి అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించారు. అంతకుముందు ఆలయానికి చేరుకున్న శ్రీహరిరావుకు ఆలయ కమిటీ అధ్యక్షులు లక్కడి జగన్మోహన్ రెడ్డి, కమిటీ సభ్యులు, వేద పండితులు ఘనంగా స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులను ఉద్దేశించి శ్రీహరిరావు మాట్లాడుతూ ఇక్కడి సాయిబాబా ఆలయంతో పాటు ఆలయ పరిసరాలను ఎంతో అభివృద్ధి చేశారని అన్నారు. ప్రశాంత వాతావరణంలో భక్తులు సాయిబాబాను దర్శించుకునేలా ఏర్పాటు చేసిన ఆలయ కమిటీకి ప్రత్యేక అభినందనలు తెలిపారు. రాబోయే రోజుల్లో ఆలయ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కాగా నిత్యాన్నదానం కోసం తమ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం శ్రీహరిరావు యాభై ఒక్క వేల ఒక వంద పదహారు రూపాయలను ఆలయ కమిటీకి అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు పత్తిరెడ్డి రాజేశ్వరరెడ్డి, ప్రతాప్ రెడ్డి, రామరెడ్డి, కొట్టెశేఖర్, భూరాజ్, సాయి దీక్ష సేవా సమితి సభ్యులు పూద నరహరి, జైపాల్ రెడ్డి, ఉప్పల నందు, సోమేష్, కోల శంకర్, దశగౌడ్, జొన్నల మనోహర్ తదితరులు భక్తులు పాల్గొన్నారు.
ఓం భూర్భువస్స శ్రీ సాయినాథాయ నమః. మధ్యాహ్నకాలేన కర్పూరారాధవ్యం నీరాజనం దీపం దర్శయామి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
నిజంగా ఇది వారిని వారి కుటుంబాలకు సాయినాథుడు ఆరోగ్యం ప్రసాదించాలని కోరుతున్నాము. జై సాయిరాం, జై జై సాయిరాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి. నిత్య అన్న ప్రసాదము ప్రారంభ. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ అమ్మ నాన్న తరఫున వారు కూడా యాభై వేల రూపాయలు సమర్పించారు. వారు కూడా.
విచ్చేసినటువంటి పెద్దలు శ్రీహరన్న గారికి, పత్తిరెడ్డి రాజేశ్వరరెడ్డి గారికి మరియు సాయి భక్తులకు అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ, మరి ఈరోజు దినదినాభివృద్ధి చెందుతూ పిలువగానే పలికే దైవం ఆ సాయినాథుడు మరి మన అందరినీ నీడలా కాపాడుతూ, మరి ఈరోజు గురువారమే కాకుండా ప్రతిరోజు హారతి అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టడానికి సాయి భక్తులందరూ సమావేశమై మరి ఈ అన్నదానానికి పెద్దలు శ్రీహరణ గారు కూడా వాళ్ళ తల్లిదండ్రుల పేరిట యాభై ఒక్క వెయ్యి ప్రకటించడం, మరి వారికి ఎల్లప్పుడూ ఆ సాయినాథుడు ఆశీస్సులు ఉంటాయని, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ సాయి మరి బాబా కటాక్షాలు ఉండాలని కోరుతూ సాయిరాం సాయిరాం.
బాబా గారి పవిత్ర దినమైనటువంటి ఈ రోజున మరి గండి రామన్న క్షేత్రంలో సమావేశమైనటువంటి అంటే గుడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా నేను సాయి నామస్మరణ తెలియజేస్తూ, మరి ఈ రోజున నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు మూడు రోజుల క్రితం మాతో చెప్పి మమ్మల్ని ఈ సందర్భంగా ఇక్కడ ఆహ్వానించినందుకు వారికి మిగతా భక్త బృందాలందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి నిత్యాన్నదానం అనేది ఒక మంచి కార్యక్రమం. సోదరుడు చెప్పినట్టు మరి అన్నం పరబ్రహ్మ స్వరూపిణి, అలాంటి కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమైనటువంటి విషయం అని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ, ఈ కార్యక్రమానికి మరి నేను కూడా మరి ఐదు వేల రూపాయల నుంచి ఎంతైనా ఇవ్వచ్చు అని చెప్పినప్పుడు మా అమ్మ నాన్న పేరు మీద యాభై ఒక్క వేల నూట పదహారు రూపాయలు ఇవ్వడానికి నేను అనుకుంటున్నాను తెలియజేస్తూ, మరి కార్యక్రమం విజయవంతం కావాలని గతంలో ఇప్పటికీ పోల్చినట్టయితే ఈ ప్రాంతంలో ఈ మందిరం ఈ పరిసర ప్రాంతాలు ఎంతో చక్కటి అభివృద్ధి చెంది గొప్ప అభివృద్ధి చెంది మరి చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మరి ఇక్కడ భక్తులు దర్శనం చేసుకునే అవకాశాన్ని ఇక్కడ పెంపొందించినందుకు నిర్వాహకులకు నేను అభినందన తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో మా సహాయ సహకారాలు ఏదైనా అవసరం ఉంటే, మా సేవ ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా ఇక్కడ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై షిర్డి సాయి, జై గండి రామన్న.
అన్నదాన కార్యక్రమం శ్రీ గండిరామన్న సాయిబాబా మందిరంలో మరి మొదలుపెట్టిన శుభ సందర్భంలో మరి మమ్మల్ని ఆహ్వానించిన ఈ కార్యక్రమానికి వచ్చిన సోదరులు శ్రీహరణ గారికి మరి అదేవిధంగా శేఖర్ గారికి ఈ కార్యక్రమాన్ని మరి పూర్తి స్థాయిలో ముందుండి ఈ మందిర అభివృద్ధి కోసం కానీ ఇంకా ఇక్కడ ఏ కార్యక్రమం ఉన్నా తన పూర్తి సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న లక్కడి జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాధవరణ గారికి, ఇంకా అందరి రామన్న గారికి, శేఖర్ ఆచార్య గారికి, శేఖర్ గారికి మరి పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్త బృందానికి నా యొక్క నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ.
ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి మరి భక్తులందరూ సహకరించాలా. ఎందుకంటే మనం ఎంత దానం చేస్తే ఆ దేవుడు మనకు అంత తిరిగి పదంతలు ఇస్తాడని చెప్పేసి మరి మనకు చిన్నప్పటి నుంచి అందరు తెలుసు. మరి దానం చేసిన వాళ్ళు ఎప్పుడు చెడిపోరు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ మరి భగవంతుని కృపకు మీరందరూ పాత్రలు కావాల్సిందిగా, వారి ఆశీస్సులు మీ కుటుంబాలకు ఎప్పుడు ఉండాల్సిందిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు.